హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి ఆయన యొక్క జీవిత చరిత్రని మనం తెలుసుకుంటున్నామండి. ఈరోజు ఒక సిద్ధుని దర్శనం, ఆయన ఎవరు, ఆ యొక్క ప్రయాణ విశేషాలు, ఆయన ఎక్కడ ఉంటారు అన్న విషయాలన్నీ మనం తెలుసుకుందామండి ఈరోజు. ముందుగా నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క మాస్టర్స్ కూడా ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక సిద్ధుని దర్శనం. మర్నాటి ఉదయం అండి, పెందరాళ్లే అంటే చాలా తొందరగా కల్పేశ్వర్కి ఈ యొక్క శ్రీ అమ్మగారు, ఆయన గురువు గారైన విశ్వనాథ్ బాబాజీ గారు ప్రయాణం మొదలు పెట్టారండి. మనకి ఐదు కేదారులు ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. బద్రీనాథ్, అందుట్లో అతి ప్రసిద్ధమైన నాథ్ ఏంటంటే kedarnath అంటండి. ఇదేంటి ఐదు కేదార్లు అంటున్నాను, మళ్ళీ ప్రసిద్ధమైంది kedarnath అంటున్నాను ఏంటి అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ మన యొక్క గురువు గారైన శ్రీ అమ్మగారు ఏం చెప్తున్నారో అదే విషయం నేను మీకు అందరికీ కూడా చెప్తున్నాను. పంచకేదారాలు అంటే అక్కడ ఐదు టెంపుల్స్ ఉన్నాయండి. ఆ ఐదు టెంపుల్లో ఏ ఏ టెంపుల్స్, అందుట్లో ఏ మనకి తెలుసు, అక్కడ అన్ని ప్రతి దేవాలయంలో కూడా శివుడు ఆ యొక్క కైలాసాన్ని నివాసంగా చేసుకున్న ఆ యొక్క మహా శివుడు అక్కడ పూజింపబడతాడని మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనకి ఎందుకు ఇదే ప్రసిద్ధి అని ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
ముందు ఆ ఐదు టెంపుల్స్ ఏంటి అనేది, ఉత్తరాఖండ్లో ఉన్న ఐదు kedarnath టెంపుల్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ఫస్ట్ది kedarnath, ఇదే చాలా ప్రసిద్ధమైనది. రెండోది మధ్య మహేశ్వర్, రెండోది తుంగనాథ్, నాలుగోది రుద్రనాథ్, ఐదవది కల్పేశ్వర్. ఇవి ఐదిటిని కేదార్నాథ్లే అని పిలుస్తారు. కానీ మనకి తెలిసింది kedarnath, బద్రీనాథ్ మనకి బాగా తెలుసు కదా. ఆ kedarnath బాగా ప్రసిద్ధమైందనమాట. వీటినే ఏమంటారంటే పంచ్ కేదారాలు అంటారు. ఫైవ్, పంచ్ అంటే ఐదు, మన తెలుగులో తిథులు పాడ్యమి, తదియ, విదియ, చవితి, పంచమి. పంచమి అంటే ఐదు, దాన్ని ఇంగ్లీష్లో ఫైవ్ అని పిలుస్తారనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా ఆ యొక్క ఐదు క్షేత్రాలలో కూడా శివుణ్ణి అక్కడ మనకి కొలుస్తారు, ఆయనే మనకి గురువు. ఓకే, నెక్స్ట్ ఎందుకు ఆయన అంత ప్రసిద్ధమైంది అని చెప్తున్నారంటే అది చాలా ప్రభావాత్మకమైన గుడి అంటండి. ప్రతి ఏడాది కూడా వేలాది తీర్థయాత్రికులు అంత తీవ్రమైన శీతలాన్ని, అంటే ఆ చలిని కూడా లెక్క చేయకుండా ఆ యొక్క యాత్ర ఎంతో కష్టంగా ఉంటుంది. ఆ యొక్క రోడ్డు ప్రయాణం కూడా నిట్రంగా ఉంటుందండి. అలా పద్నాలుగు కిలో మా కిలోమీటర్ల పాటు ఆ యొక్క ఎక్కాలి, పైకి మెట్లు ఎక్కాలన్నమాట. అది కేదారసీమలో సముద్ర మట్టానికి పన్నెండు వేల ఐదు వందల అడుగుల ఎత్తున్న kedarnath గుడికి వెళ్తూ ఉంటారంటండి. చూడండి, ఎంతో నిట్ట నిలువుగా ఉంటుంది. అలా పద్నాలుగు కిలోమీటర్లు, మనకు ఒక కిలోమీటర్ నడిస్తేనే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి ఫ్రెండ్స్. అలాంటి పద్నాలుగు కిలోమీటర్లు ఎక్కాలి. తీవ్ర చలి, ఇప్పుడు శీతాకాలాన్ని మనం భరించలేకుండా ఉన్నాం. ఈ సంవత్సరం చలి ఎక్కువగా ఉంటుందని అనుకుంటున్నాం. పొద్దుట లెగలాలంటే ఆ శీతలానికి మనం కూడా లెగలేకపోతున్నాం. అలాంటిది ప్రతి సంవత్సరం కూడా వేలాది తీర్థయాత్రికులు ఆ గుడికి వెళ్తూ ఆ గుడిలో ఉన్న ఆ మహాశివుణ్ణి దర్శించుకుంటారండి. అందుకే అది చాలా ప్రసిద్ధమైంది అని చెప్తున్నారు. నేను చెప్పిన మిగులు నాలుగు ఉన్నాయి కదండి, ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అవి చాలా మందికి తెలియనే తెలియవంటండి అసలు. అవి ఎవరికి అంటే స్థానికులైన కొంతమంది ఆ యొక్క అక్కడ సన్యా సాధువులు ఉంటారు కదండి వాళ్ళకి, అలాగే ఆ లోకల్గా ఆ నివాసం ఏర్పరచుకుని ఉంటారు కదా వాళ్ళకి మాత్రమే తెలుసు. ఏది మాధవ మహేశ్వరు, తుంగనాథు, రుద్రనాథు, కల్పేశ్వర్. ఈ నాలుగు టెంపుల్స్ కూడా చాలా మందికి తెలియవని చెప్తున్నారు. ఎందుకంటే జనం ఎక్కువ ఎక్కడికి వెళ్తారండి? ప్రసిద్ధమైన యాత్రా కేంద్రాలకి వెళ్తూ ఉంటారు, అవునా కాదా? ఇప్పుడు మనం ఉన్నాం పెద్ద తిరుపతి, షిరిడి, శ్రీశైలం, శ్రీకాళహస్తి, మాకు దగ్గరలో ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి, కొన్ని, అలాగే అన్నవరం, ఆ పీఠాపురంలో ఉన్న ఆ జగన్మాత టెంపుల్స్. మళ్ళీ ఏమిటి మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. అలాగే కార్తీక మాసం వచ్చిందంటే మనం జ్యోతిర్లింగాల దర్శనానికి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలకే కదండి వెళ్ళేది. నేను కొన్ని చెప్తున్నాను, లాగ్ అయిపోద్దని వీడియో. ఇలాగా ఎవరైనా సరే అంతే కదా, ప్రసిద్ధమైన గుళ్ళకే మనం వెళ్తూ ఉంటాం, యాత్రలు చేస్తూ ఉంటాం. అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇవండి అక్కడ జనానికాల సందడి అంటకుండా అకలుషితంగా మహాసుందరమైన ఎంతో ప్రాకృతి, ఆ ప్రకృతి పరిసరాల మధ్య ఉత్తమ ఏకాంతత్వంలో నిలిచి ఉన్నాయంటండి. ఏవి నేను చెప్పిన ఈ నాలుగు కూడా. బద్రి నుంచి బయలుదేరితే మొదట తగిలే కేదారాల్లో ఫస్ట్ ఏం తగులుతుందండి? కల్పేశ్వరే తగులుతుంది. అక్కడికి బాబాజీ శ్రీ అమ్మగారిని తీసుకెళ్లారంట. గోవింద ఘాట్ నుంచి జోషి మఠానికి తీసుకుపోయే రోడ్డు మీదుగా వీళ్ళిద్దరూ నడుస్తూ ఉన్నారంటండి. మధ్యాహ్నానికి మెయిన్ రోడ్ దాటి కుడివైపున పగదండి అని పిలిచే బురద దారి వస్తుందంటండి. అందుట్లో ప్రవేశించారంట. వీళ్ళ ఎడమ వైపునేమో విష్ణు గంగా ప్రవహిస్తుందంటండి. కొద్దిసేపట్లో ఆ బురద దారి కూడా అంతమైపోయిందంట. ఆ దారంతా కూడా మా గురువు గారికి తెలిసినట్టే ఉంది. అడవిలోంచి ఒక్కోసారి రాళ్ళ మీద, ఒక్కోసారి వాటి మధ్యలోంచి నడుస్తూ కొద్దిసేపట్లోనే మేము చైన్ఖాల్ అనే చిన్న గ్రామానికి చేరుకున్నామని శ్రీ అమ్మగారు తెలియజేస్తున్నారండి. బాబాజీని గుర్తించిన అక్కడ చిన్న గర్వాలి సమూహం వాళ్ళకి స్వాగతం పలికిందంట. ఆ గ్రామ పెద్ద ఒక ముసలి వగ్గు, అంటే పెద్ద ఆయన, మనకి చెప్పాలంటే వృద్ధులు లేదంటే సీనియర్ సిటిజన్స్ అంటారు కదా, అలాంటి ఆయనండి. ఆయన పాత కోటికి చాలా చోట్ల అతుకులు ఉన్నాయంట. ఆయన వంగి బాబాజీ పాదాలను తాకి ప్రణాం బాబాజీ అని అని, ఆ ఓ మీరు ఇంకొక శిష్యుని తీసుకున్నారా అని నవ్వాడంటండి ఆయన. ఆ మాటకి బాబాజీ గారు చిరు నవ్వి నవ్వి అతన్ని దీవించారంట. ఎందుకంటే విశ్వనాథ్ బాబాజీ గారు ఎవరిని శిష్యులుగా అసలు స్వీకరించరు. అది మనం లాస్ట్ ఆ ఎపిసోడ్లోనే మనం తెలుసుకున్నాము.
అక్కడ వాళ్ళు రామ్ దానాతో చేసిన రొట్టెలు, వేడివేడి గుమ్మడి కూరతో వీళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టారంటండి. పట్టిక బెల్లం ముక్క, ఒక బ్లాక్ టీ, ఒక కప్పు ఆ భోజనానికి ముక్తాయింపులైనాయి. అంటే భోజనం చేసిన తర్వాత ఒక పటికి బెల్లం ముక్క, బ్లాక్ టీ తాగుతారంట అక్కడ. అది ముగింపు పలికిందని చెప్తున్నారు. మొత్తం గ్రామం అంతానంటే వీళ్ళు చుట్టూ నుంచుని వీళ్ళని చూస్తూ ఉందంట. కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ పిల్లలతో ముందుకొచ్చారంట. ఎందుకు? బాబాజీ గారి యొక్క ఆశీస్సులను అందుకోవటం కోసం. వాళ్ళు బాబాజీని ఉండమని చెప్పడానికి ఎంతో ప్రయత్నించారంటండి, ఆ రోజు అక్కడే బస చేయమని. కానీ బాబాజీ వెళ్ళిపోవటానికే నిశ్చయించుకున్నారంట. మధ్యాహ్న భోజనం తర్వాత కొంతసేపటికి ఆ యొక్క చేమ్ఖాల్ నుంచి బాబాజీ గారు అలాగే శ్రీ అమ్మగారు అక్కడి నుంచి బయలుదేరారంటండి. అప్పుడు అక్కడ ప్రయాణం ఎలా మొదలైంది అంటే మళ్ళీ ఆరోహణ ప్రారంభమైందంటండి. ఆరోహణ అవరోహణ మనకి తెలుసు కదా. ఆరోహణ అంటే ఏమిటి, అవరోహణ అంటే ఏమిటి, మరి మీకు తెలిస్తే ఎవరైనా కమెంట్ చేయండి. ఆ అది ముందుకు అక్కడి నుంచి వాళ్ళ యొక్క ప్రయాణంలో సాగుతూ ఉంటే మరింత నిట్రమవుతూ వచ్చిందంట. ఇంకా ఇంకా ఎలా ఉంది, నిలువు నిలువుగా ఉందంటండి. వీళ్ళు బర్కీ వైపుకు వెళ్తున్నారంట. అక్కడి నుంచి కల్పేశ్వరు బాగా దగ్గరంటండి బర్కీకి. కొన్ని గంటల్లోనే అలా నడుస్తూ బర్కీకి చేరుకున్నారు. అక్కడ ఒక చిన్న పాడుబడ్డ శివాలయం ఉందంటండి. సాంవత్సరిక పూజా సమయాల్లో అక్కడ ఓన్లీ ఏడాదికి ఒకసారి, అది కూడా గిరిజనులు ఉన్నారు కదండి, వాళ్ళ అవధానాన్ని కొంత కొంతగా పొందుతూ ఉంటుందని బాబాజీ గారు చెప్పారంట. అంటే అక్కడ నిత్యం పూజలు అనేవి జరగవు అక్కడున్న శివుడికి, సంవత్సరంలో ఒకసారి మాత్రమే. రెండు గంటల తర్వాత అక్కడి నుంచి నిండా బంతి మొక్కలున్న ఒక అందమైన అడవి గుండా నడిచి వీళ్ళు ఉర్గుమ్ అనే ఒక అద్భుత లోయలోకి ప్రవేశించారంట. సూర్యుడు అప్పుడే అస్తమించబోతున్నాడు అని చెప్తున్నాడు. ఆ దృశ్యం ఎలా ఉందంటే వర్ణ చిత్రకారుడికి స్వర్గప్రాయంగా ఉంటుంది అంటున్నారు. మనందరం ఆ దృశ్యాలను చూసిన వాళ్ళమే కదా. సూర్యాస్తమయం సూర్యోదయం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదండి. మంచుతో కప్పబడిన కొండ కొమ్మలు అస్తమిస్తున్న సూర్యుడు కాంతిని పరావర్తిస్తున్నాయంట. అన్ని చోట్ల కూడా బంతి చెట్లు బహుశా చిక్కగా ఎదిగి ఉన్నాయి అని చెప్తున్నారు. ఒక పక్కన వాగు ఒకటి ప్రవహిస్తుందంటండి. దానిలో నీళ్ళు ఎలా ఉన్నాయంటే స్వచ్ఛంగా, స్ఫటికంగా, నిర్మలంగా ఉన్నాయంట. దాని దాపునే ఉన్న జలపాతు ధవళ జలాలు దట్టమైన నీలి నలుపు కొండ కొమ్మల మీదుగా ప్రవహిస్తున్నాయని చెప్తున్నారు. ఆ కొండ కొమ్మల నుంచే ఆయుర్వేదంలో silajit అని చెప్పే లక్కబంక కారుతూ ఉంటుందని బాబాజీ గారు చెప్తున్నారండి. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందాం.